బెత్తము ఆడకపోతే, ఆడవలసిన సమయంలో ఆడకపోతే, బెత్తం ఆడిస్తే ఏం జరుగుతుందో, బెత్తం ఆడకపోతే ఏం జరుగుతుందో చెప్తాడు. ఇరవై మూడో అధ్యాయము పదమూడో వచనంలాగా రాయబడి ఉంది. నీ బాలురును శిక్షించుట మానుకొనకము. అది నువ్వు ఎప్పుడైతే మానేస్తావో బిడ్డల జీవితం ఆల్రెడీ పాడవటం స్టార్ట్ అవుతుంది. కంటిన్యూ ప్రాసెస్ ఇది. తప్పిదం జరిగితే శిక్ష పడిద్ది అనేటువంటి భయం దేవుడు ఇంటిలో నుంచి నేర్పించాలనుకుంటున్నాడు. సమాజము తప్పు చేస్తే శిక్షించటం అనే ఆ స్థాయి బయటికి వెళ్ళేదానికంటే ముందుగానే తప్పిదమునకు శిక్ష ఉండిద్ది. ఇక్కడ ఇంటిలో ఉండిద్ది, సమాజంలో ఉండిద్ది, దేవుని దగ్గర ఉండిద్ది. తప్పు చేసిన వాడికి శిక్ష ఉండిద్ది. ఈ నియమము తండ్రి చేత ఇంటిలో నేర్పించాలనుకుంటున్నాడు బాల్యం నుంచి. ఇరవై మూడు అధ్యాయం పదమూడు వచనం మళ్ళీ చదువుతున్నాం ఎలాగన, నీ బాలును శిక్షించుట మానుకొనకము, బెత్తముతో వాడిని కొట్టిన ఎడలా వాడు చావకుండును. కొడితే చచ్చిపోతారు అంటారు, అయ్యో అటు కొట్టు మాకు చచ్చిపోతారు చచ్చిపోతారు, కొడితే చచ్చిపోతారు అంటారు. గ్రంథం ఏం చెప్తుందంటే కొట్టకపోతే చచ్చిపోతాడు అంటారు. బెత్తముతో వాడిని కొట్టిన ఎడలా పాతాళమునకు పోకోకుండా వాని ఆత్మను నువ్వు తప్పించదవు. ఈ పని జరగాలి అంటే నీ మనుషుని యొక్క, నీ అనుగ్రహించబడినటువంటి నీ బిడ్డల యొక్క ఆత్మ సంబంధమైన క్షేమాన్ని కోరుకునే ఒక మంచి తండ్రివై ఉంటే కొట్టడం స్టార్ట్ అవ్వాలి ఇంట్లో. అలాగని చెప్పి రోజుకొక రౌండ్ వేయటానికి నాలుగు ఏత్సవాలు ఎదురు సవాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోమాకండి. అవసరతను బట్టి అమ్మ వచ్చాడంటే ఈరోజు కోటింగ్ వేస్తాడనే భయం ఉండకూడదు, ప్రేమ ఉండాలి బిడ్డలకి. తండ్రికి బిడ్డలకి మధ్య ఎమోషనల్ బాండింగ్ ఉండాలి. తప్పు చేస్తే కొడతాడనేటువంటి భయం ఉండాలా. మంచి చేస్తే నా తండ్రి నన్ను అధికంగా ప్రేమిస్తాడనేటువంటి ఆ వాత్సల్యం కనపడాలి. ఎమోషనల్ బాండింగ్ ఇది మిస్ అవుతున్నాయి అనేకమైన కుటుంబాల్లో. బిడ్డలను ప్రేమించడం ఎరగక. అందుని బట్టి ఏం చెప్తున్నాడంటే గ్రంథంలో, అవసరతను బట్టి శిక్షించటము దేవుడిచ్చినటువంటి అధికారం. తండ్రికి ఇచ్చాడు, తల్లిదండ్రులకు ఇచ్చాడు దేవుడు శిక్ష. అలా శిక్షించుకోకుండా, గద్దించవలసిన స్థలంలో గద్దించకుండా, నిర్మోహమాటం లేకోకుండా, కఠినంగా వ్యవహరించవలసినటువంటి సమయంలో కఠినంగా వ్యవహరించుకోకుండా దగ్గర తీసుకొని తల మీద చేయి పెట్టి అట్ట కాదు కదరా, ఇలాగమ్మా అలాగమ్మా అని మాటలు చెప్పిండు అంటే ఒక తండ్రి.
శిక్షించాల్సిన సమయం, శిక్షించవలసినటువంటి విధానం, శిక్షించవలసిన సందర్భం, కఠినంగా వ్యవహరించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడితే దగ్గర తీసుకొని మాటలు చెప్తున్నంట. ఏమని మాటలు చెప్తున్నాడు? నాకేదో వినపడింది, ఇది మంచిది కదా అబ్బాయి అంటే ఏంటాడా బిడ్డ? ఏం చింటూ అలాగా చెప్పేది? ఇంట్లో ఉన్నాయా కర్రలు? ఉండాలక్క కర్రలు. నువ్వు కొట్టకపోతే ఊరుకొని నేను చెప్తున్నా అమ్మా, తప్పు చేస్తే కొట్టమని చెప్పు, అంతే కదా? తప్పు చేస్తేనే కదా కొట్టమనేది. రైట్, తప్పు చేస్తే కొట్టాలి. రైట్, చదువుతాం సమూయేలు మొదటి గ్రంథంలో, సమూయేలు మొదటి గ్రంథంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. సమూయేలు మొదటి గ్రంథంలో ఒక తండ్రి తన బిడ్డను శిక్షించలేదంట, దుష్కార్యము చేస్తున్నారని తెలిసిన. చదువుతాం సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయంలో రెండో అధ్యాయంలో దేవుని ఎరగనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పనులు చేస్తున్నటువంటి ఇద్దరు యవ్వన కుమారులు కనిపిస్తున్నారు మనకు. పదహారో వచనం నుంచి చదువు, లేదా పదిహేడో వచనం నుంచి చదువుదాం. రెండో అధ్యాయం పదిహేడో వచనంలో, అందువలన జనులు యెహోవాకు నైవేద్యమును చేయుట యందు అసహ్యపడుటకు ఆ యవనులు కారణమవుతున్నారంట. దేవుని సమ్ముఖానికి రావాలంటే చిచి అమ్మో అక్కడ వాళ్ళు చే అనుకొని దేవుని సమ్ముఖానికి రావటానికి ఆటంకకరమైనటువంటి ఒక బ్రతుకు బ్రతుకుతున్నటువంటి యవన బిడ్డలు, యవన బిడ్డలు ఉన్నారు. బ్రతుకు బాగల, ప్రవర్తన బాగల. కాబట్టి దేవుని సమ్ముఖానికే రావటానికి ఆలోచన చేసేంత పరిస్థితి ఏర్పడినటువంటి పరిస్థితుల్లో ఈ తండ్రికి ఒక మాట చేరిందంట. ఏమని మాట చేరింది? ఇరవై రెండో వచనంలో, రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, ఏలీ బహువృద్ధుడాయను ఇశ్రాయేలుకు తాను కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటయను మాట చెవిని పడగా వారిని పిలిచెట్లాయను, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినపడినవి, ఎలాంటి కార్యములు మీరు ఎందుకు చేయుచున్నారు, చచ్చిపోండ్రా అన్నట్టు మాట్లాడారు అనుకుంటున్నారు. ఏంటా మాట? అట్ట మాట్లాడి ఉంటే దేవుడు అలాగెందుకు మాట్లాడతాడు? చచ్చిపోండ్రా, ఎందుకు బతుకుతున్నారా మీరు? ఎందుకు వృద్ధుడు కదా, లేచి కొట్టలేను, కొట్టలేడు. ఒకవేళ కొట్టినా ఊరుకుంటారా? ఆ వృద్ధుడు లేచి కొడితే తిరగబడతారు యవన బిడ్డలు కాబట్టి. కాబట్టి నీ వే ఆఫ్ యాక్షన్, తప్పు చేస్తున్నటువంటి బిడ్డలతో ఒక తండ్రి వ్యవహరించవలసినటువంటి విధానం అది ఎలాగుందంటే, దుర్మార్గురాలా లేదా దుర్మార్గులా అని అలాగనే మాట్లాడాల, ఖండించినట్టు మాట్లాడాల, హెచ్చరించినట్టు మాట్లాడాల, బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా మాట్లాడాల. ఏదో స్మూత్ డీలింగ్ అన్నమాట. నాకు వినపడింది ఇది, నీకు వినపడి ఏం వినపడింది నీకు? దుర్మార్గమైన పనులు చేస్తున్నారంటే వినపడింది, అబ్బాయి ఇది మంచిది కాదు అసలు మనకి, అది చేయమాకండి. ఇదా అలా చేసి దేవుడు ఎలాగ వదిలేస్తాడు అనుకుని నీ భావన? స్మూత్ డీలింగ్ చేస్తున్నాడంట. పాపాన్ని, దుష్కార్యాన్ని ఖండించడంలో యవ్వన బిడ్డలకు సరైనటువంటి విధానంలో సరిగ్గా చెప్పకోకుండా ఊరకనే పై పైన నురుముతున్నట్టుగా, తల నురుముతున్నట్టుగా, సదురుతున్నట్టుగా, ఇది కాదబ్బాయి, ఇది మంచిది కాదమ్మా, ఇది మంచిది, ఇట్లా చేయకూడదు, ఇట్లా అనకూడదు, ఇది ఆ చెప్పేది. పరమ తండ్రి ఏమని క్లెయిమ్ చేశాడో తెలుసా? నాకంటే ఎక్కువగా నీ బిడ్డలు తమను తాము శాపగ్రస్తులు చేసుకుంటున్నారనే సంగతి నీకు తెలిసుండి కూడా ఈ రోజున లేరా తల్లిదండ్రులు? దుర్మార్గులతో తిరుగుతాడని తెలుసు, ఏం చేయాలా? అమ్మో ఏదన్నంటే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతాడేమో, పోనీ పోనీ, అమ్మో ఏదనంటే ఏదైనా చేసుకుంటాడు, ఏం ఏమి చేసుకోడు అసలు. మొత్తం బ్లాక్ మెయిలింగే జరిగింది అక్కడ. ఫుల్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు ఉన్నారు ఇక్కడ. ఏమంటే తల్లి భయపడిద్దో, ఆమె భయపడి తండ్రిని భయపెట్టిద్దో, ఆ సంగతులు బాగా నేర్చుకున్నటువంటి క్యాండిడేట్లు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ కాదు అంటే లోకం మీద తమను తాము శాపగ్రస్తులుగా చేసుకుంటున్నారనే సంగతి నీకు తెలిస్తే, తిరగకూడని స్థలంలో ఉంటున్నాడని, చేయకూడనటువంటి స్నేహం చేస్తున్నాడని, ఉపయోగించుకున్నటువంటి పదజాలాలు ఉపయోగిస్తున్నటువంటి వాడిగా మూర్ఖుడిగా బ్రతుకుతున్నాడని తల్లిదండ్రులకు తెలిసినా, అది నాకు తెలిసిందని తెలిస్తే ఇంకా బరి తెగిచ్చేస్తాడేమోనని, ఏం ఎలాగుంటాడో తెలుసా, అసలు నాకేమీ తెలియదు అన్నట్టుగా తెలిసిందనుకో, ఓపెన్ అయిపోయింది. ఆల్రెడీ మా నాన్నకు తెలుసు, మా అమ్మకు తెలిసింది విషయం, ఇంకేంటి అని ఓపెన్ అయిపోయి ఇంకా బరి తెగిస్తాడేమోనని ఈ తండ్రి ఎలాగున్నాడంటే ఇంకొంచెం అసలు నాకేమీ తెలియదు అన్నట్టుగా, బిడ్డలు ఇంకా మంచివారు అన్నట్టుగా.
తెలిసి బిడ్డలను శిక్షించిన తండ్రి నీ విధిని నిర్వర్తించట్లా. దేవుడు కోరల ఇలాంటి జీవితాన్ని తండ్రి దగ్గర నుంచి. మూడో అధ్యాయంలో మూడో అధ్యాయము పదమూడో వచనంలాగా రాయబడి ఉంటుంది. మూడు, తన తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు, ఏం తండ్రి తండ్రి ఎరుగుండి అడ్డగించకపోవటం. ఈరోజు మన బిడ్డలు శాపగ్రస్తులు అవుతారని, ఒకవేళ ఎలాగైనా బ్రతికితే ఈ జీవితం నరకానికి పోతారని, దేవుని కోపం వారి మీద ఉంటుందని, అనేక మందికి హానికరులుగా వారు ఉంటారని ఎరిగి కూడా అడ్డగించకపోతే ఆ శాపం నిన్ను వెంటాడుతుంది, నీ తరాన్ని వెంటాడుతుంది. ఒకవేళ అడ్డగించున్నట్లయితే పరిస్థితులు వేరుగా ఉండేవి. తండ్రి అడ్డగించాల్సిన సమయంలో అడ్డగించినట్లయితే, హెచ్చరించాల్సిన సమయంలో హెచ్చరించినట్లయితే ఇది భవిష్యత్తు తరాల మీద ఇంకొక రకంగా ఎఫెక్ట్ ఉండేది. కానీ ఏమన్నాడంటే అతనికి తెలిసి అడ్డగించలేదు కనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నీ ఇంటి మీదకి వస్తుంది. నీ ఇంటి మీద కంటే ఇప్పుడున్న కనపడే ఈ తరానికి కాదు, ఇది నెక్స్ట్ తరానికి సోకిద్ది. ఇది దేవుని కోపం సోకిద్ది. ఏం చేస్తున్నారు ఒక తండ్రిగా, ఒక తల్లిగా? మీ బిడ్డలు చెడిపోతున్నారని తెలిసి, దుష్ట సాంగత్యం చేస్తున్నారని తెలిసి, తిరగకూడనటువంటి మనుషులతో తిరుగుతున్నారని తెలిసి, చేయకూడనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని తెలిసి, మత్తులో తోలనాడుతున్నారని, డ్రగ్స్లో అటు అటు ఏదో ఒకటి చేసుకుంటూ, తాగకూడని తాక్కుంటా, తిరగ తిరగకూడని స్థలంలో తిరగకుండా ఉంటున్నారని తెలిసిన మరుక్షణంలో మీ స్పందన అత్యంత కఠినంగా ఉండాలి. అంతే తప్ప ఏదో మరీ అరవకపోతే బాగోదు కదా అని ఊరకనే ఏదో అరిచినట్టు, మరీ చెప్పకపోతే బాగోదు కదా అని ఏదో మాట వరుసకు చెప్పినట్టు, గద్దిపోతే బాగోదు కదా అని ఏదో మొహమాటం కొద్దీ గద్దిచ్చినట్టు ఇవి చేస్తుంటే ఈ శాపము నీ ఇంటి మీదకి వస్తుంది. అది నీ విధి. కరెక్షన్ చేసేటువంటి రెస్పాన్సిబిలిటీ. తప్పు మార్గంలో ఉన్నాడు, సరిచేయటం అది దేవుడు నీకు అనుగ్రహించినటువంటి విధి.